నమస్కారం, VINUKONDA NEWS కి స్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు. ఘనంగా మక్కెన చినరామయ్య 7వ వర్ధంతి. చినరామయ్య సేవలు ఎనలేని వన్న VINUKONDA ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానంలో లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణ మహోత్సవం 16 రోజుల పండగ. హాజరైన భక్తులు. అఖిల భారత కిసాన్ మహాసభ జాతీయ కౌన్సిల్ సమావేశాలు పాల్గొని ప్రసంగించిన తోట రామాంజనేయులు. మక్కెన చినరామయ్య సేవలు ఎనలేనివని VINUKONDA ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు కొనియాడారు. మక్కెన చినరామయ్య 7వ వర్ధంతిని పురస్కరించుకుని రావి చెట్టు పెద్ద కంచర్ల కాలనీ రామయ్య స్వగ్రామము అస్తనాయుడుపాలెం గ్రామంలో ఆయన చిన్నరామయ్య విగ్రహాలకు తనయుడు మక్కెన మల్లికార్జునరావు, ఆయన కుమారుడు డాక్టర్ మణికంఠ, అల్లుళ్ళు కుటుంబ సభ్యులతో కలిసి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. గ్రామాలకు విచ్చేసిన మక్కెన ఆయన కుటుంబ సభ్యులను స్థానిక ప్రజలు ఘనంగా స్వాగతం పలికారు. చినరామయ్య జోహార్ అంటూ హోరెత్తించారు. అస్సన్నాయుడుపాలెం గ్రామంలో జరిగిన వర్ధంతి వేడుకలకు ముఖ్య అతిథిగా ఎన్డీఏ కూటమి నేతలతో కలిసి హాజరైన ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు చినరామయ్య విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. చినరామయ్య సేవలను గుర్తు చేసుకుంటూ ఆయన ఆశయ సాధనకు మక్కెనతో కలిసి కృషి చేస్తామని పేర్కొన్నారు. నియోజకవర్గ అభివృద్ధికి కట్టుబడి ఉన్నామని, ప్రతి పథకం అర్హులైన ప్రతి ఒక్కరికి అందేలా చూసుకుంటామన్నారు. అనంతరం ఏర్పాటు చేసిన సంతర్పణ నిర్వహించారు. కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, జనసేన పార్టీ నాయకులు, 5 మండలాల నాయకులు పాల్గొన్నారు.
హైదరాబాద్లో వేరే పనులున్నా ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొనాలి అనేటువంటి ఆలోచనతో ఈరోజు ఇక్కడ రావడం జరిగింది. గతంలో చినరామయ్య గారు పెదకంచర్లో సర్పంచ్గా చేశారు, అలాగే అసనాడిపాలెం పంచాయతీకి సర్పంచ్గా చేశారు. ఆ విధంగా వారు సర్పంచ్గా చేసినప్పుడు ఒక మంచి గుర్తింపు తెచ్చుకున్నారు, గౌరవాన్ని తెచ్చుకున్నారు, గ్రామంలో అభివృద్ధి చేశారు. ఆ రోజు పెదకంచర్ల చెరువుకి నీళ్లు తీసుకురావడానికి ఎన్ఎస్పి మెయిన్ కాలం నుండి తూము తీసుకురావడం చాలా కష్టమైన విషయం. దానికి చినరామయ్య గారు, మాదాల అనంతరామయ్య గారు వాళ్ళందరూ సమిష్టి కృషితో ఆ రోజు మెయిన్ కెనాల్ నుండి తూము తీసుకురావడం జరిగింది. ఈరోజు ఆ తూము వలన ఈరోజు పెదకంచర్ల ఆయకట్టు కింద ఉన్నటువంటి భూములన్నింటికీ నీళ్లు అందుతున్నాయి. అలాగే ఈరోజు మక్కెన చినరామయ్య గారు అంటే రాజకీయాల్లో చాలా సమర్థవంతంగా పట్టుదలగా చేసినటువంటి మనిషి. పట్టుదలకు మారుపేరు, పంతానికి మారుపేరు మక్కెన చినరామయ్య గారు. తెలుగుదేశం గ్రామాలను కూడా ఆయన కాంగ్రెస్లో ఉన్నారు కాబట్టి తెలుగుదేశాన్ని కంచుకోవడానికి ఉన్న గ్రామాల్లో కూడా ఆయన రాజకీయ చతురతను ఉపయోగించి అక్కడ సర్పంచులు గెలిపించుకున్నాడు. ఆ విధంగా ఈరోజు మక్కెన మల్లికార్జునరావు గారు ఎమ్మెల్యే అయ్యారు అంటే దానికి ఫౌండేషన్ వేసింది చినరామయ్య గారు. మరి మల్లికార్జున గారు ఏమనుకుంటారో తెలియదు కానీ ఆయన సక్సెస్ కి కారణం వాళ్ళ నాన్నగారు. ఆయన ఈరోజు మల్లికార్జున గారు సర్పంచ్ అయినా తర్వాత ఎంపీపీ అయ్యారు, మక్కెన గారు జడ్పీటీసీ అయ్యారు, తర్వాత ఎమ్మెల్యే అయ్యారు. ఈ విధంగా అంచెలంచెలుగా మక్కెన మల్లికార్జున గారు ఎమ్మెల్యే అయ్యారంటే దానికి కారణం మక్కెన చినరామయ్య గారు వేసినటువంటి ఫౌండేషన్ అని నేను ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నా. అలాగే వర్గాన్ని కాపాడుకోవటం, వర్గాన్ని సపోర్ట్ చేయడంలో చినరామయ్య గారు మంచి దిట్ట. అయితే కొన్ని రాజకీయ పరిస్థితుల వలన ఈరోజు రాష్ట్రాన్ని బాగు చేసుకోవడం కోసం పవన్ కళ్యాణ్ గారు ముందుకొచ్చి ఈరోజు చంద్రబాబు గారితో కలిసి ముందుకు నడిచారు. రెండు పార్టీలు ఒకటైన బీజేపీతో కలిసి ఎన్డీఏ ఏర్పడింది. అట్లాగే గతంలో కాంగ్రెస్ లో ఉన్నటువంటి మక్కెన మల్లికార్జున గారు మరి ఈరోజు తెలుగుదేశం పార్టీలోకి వచ్చారంటే ఈరోజు రాష్ట్రం బాగుపడాలంటే, అభివృద్ధి చెందాలంటే చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అవ్వాలనేటువంటి ఆవశ్యకత ఏర్పడింది. కాబట్టి వారు ఈ ప్రాంతం యొక్క అభివృద్ధి కోసం మక్కెన మల్లికార్జున గారు మళ్ళీ తెలుగుదేశం పార్టీలో రావడం నాకు చాలా సంతోషాన్ని ఇచ్చింది. దానివల్ల ఈ ప్రాంతం అంతా కూడా మరి పార్టీకి బలోపేతం అయిందని ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తున్నా.
మా తండ్రి గారి ఆశీస్సులతో నేను శాసనసభ్యుడిగా పనిచేశాను. మా ఆయన కోరుకున్న విధంగా మా కుమారుడు మరి డాక్టర్ అయ్యాడు, పీజీ చేస్తున్నాడు. ఆయన కోరిక అది డాక్టర్ చేయాలని, అదేవిధంగా మా కుమార్తెలు ఇరువురిలో కూడా బాగా చదివించాలని ఆయన కోరిక ఉండేది. అదేవిధంగా నా కుమార్తెలు కూడా ఈ రోజున బ్రహ్మాండంగా ఎంటెక్ ఒకరు చేశారు, ఎంబీఏ ఒకరు చేశారు. మా అల్లుళ్ళు కూడా మంచి చదువుకున్నటువంటి విద్యావేత్తలు నాకు దొరికారు. వారి ఇరువురు కూడా సాఫ్ట్వేర్ ఇంజనీర్గా ఒక ఆయన గౌరవంగా ఉద్యోగం చేస్తూ ఆయన సహకరిస్తూ ఈ రోజున చిన్న చిరు వ్యాపారం కూడా చేస్తున్నారు. మా చిన్నల్లుడు ఈ రోజున చెన్నైలో ఫారెక్స్ బ్యాంక్ మేనేజర్ గా పనిచేస్తున్నారు. ఇంకా మాకు ఏకైక మనవి భైరవ గారు, అదేవిధంగా నా తోడబుట్టిన మా చెల్లెలు రమణమ్మ గారు, వారికి కూడా ఇరువురు పిల్లలు ఉన్నారు. వారు చక్కగా చదువుకుంటామన్నారు, మంచి అల్లుడు వచ్చారు. మా తండ్రి గారు కడుపులో పుట్టినటువంటి నేను, మా చెల్లెలు, మా రెండు కుటుంబాలు కూడా గౌరవంగా ఉన్నారు. మా తండ్రి గారికి మరి 5గురు బావమరుదులు, అదేవిధంగా నాకు ఆరుగురు బామర్దులయ్యా, ముత్తినేని వెంకటేశ్వర గారు, కోటేశ్వరరావు గారు, ముత్తినేని శ్రీని గారు, అదేవిధంగా గిరి గారు, వీళ్ళందరూ కూడా. అదేవిధంగా మా మేనల్లుళ్ళు మరి హనుమంతరావు గారు ఉన్నారు, మా తమ్ముళ్ళు, మా అన్నలు వేణు గారు, అదేవిధంగా మా గౌరవ పెద్దలు, మా స్నేహితులు.
అతి పురాతనమైన కొండమెట్ల వద్ద వెంచేసి ఉన్న శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానంలో లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణ మహోత్సవ 16 రోజుల పండుగ వేడుకలను జాజుల మాల్యాద్రి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. సుదర్శన హోమ కార్యక్రమాన్ని 3 హోమగుండాలతో సామూహికంగా 12 మంది దంపతులు యజ్ఞ కార్యక్రమాన్ని నిర్వహించారు. అనంతరం మహిళా భక్త బృందం ఆధ్వర్యంలో వసంతోత్సవాన్ని నిర్వహించారు. మేళతాళాలతో స్వామివారి ఉత్సవమూర్తులతో ఊరేగింపు కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అనంతరం గంగినేని ఆంజనేయులు అన్నదాన కార్యక్రమాన్ని కొబ్బరికాయ కొట్టి ప్రారంభించారు. వినుకొండ పట్టణం శారదాంబ ఫంక్షన్ హాల్ నందు కొమ్మలపాటి సోమశేఖర్ వెంకటరత్నం ఉద్యోగ విరమణ సన్మానం కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమానికి వినుకొండ శాసనసభ్యులు జీవి ఆంజనేయులు, మాజీ శాసనసభ్యులు మక్కెన మల్లికార్జునరావు పాల్గొన్నారు. వారి వెంట నాయకులు ఉన్నారు. వినుకొండ పట్టణం మసీద్ మాన్యం నందు 35 ముస్లిం కుటుంబాలు మక్కా యాత్రకు వెళ్తున్న సందర్భంగా ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి వినుకొండ శాసనసభ్యులు జీవి ఆంజనేయులు, మాజీ శాసనసభ్యులు మక్కెన మల్లికార్జునరావు హాజరయ్యారు. వారి వెంట నాయకులు ఉన్నారు.
ఈరోజు మక్కా పోయేవాళ్ళంటే ఒక విశేషంగా ముస్లిం సోదరులందరూ కూడా మక్కా వెళ్ళాలని కోరుకుంటారు. బట్ కోట్ల మందిలో అది కొద్ది మందికే సాధ్యపడుతుంది. మక్కా వెళ్ళి ఆడ చూసి వచ్చే భాగ్యం దక్కుతుంది. అలాంటిది మీరందరూ కూడా మక్కా వెళ్ళి ఆ దర్శనం కోసం వెళ్తున్నారు. యాత్ర చాలా విజయవంతం కావాలని చెప్పేసి కోరుకుంటూ, కొంతమంది చిన్న వయసులోనే మక్కా చూసే అదృష్టం రావడం చాలా గొప్ప విషయం. అది మీ అందరూ అదృష్టంగానే భావిస్తున్నా. అట్లాగే ఉమ్రా హజ్ యాత్ర విజయవంతం కావాలని చెప్పేసి కోరుకుంటూ మీతో పాటు ఈరోజు కార్యక్రమంలో పాల్గొనే అవకాశం దొరికినందుకు చాలా సంతోషంగా ఉంది. అందరూ కుటుంబంతో వెళ్తున్నారు. మీ కుటుంబ సభ్యులందరికీ కూడా నా శుభాకాంక్షలు, ధన్యవాదాలు.
ఫ్యామిలీతో వస్తున్నారు.
హజ్ యాత్రకు వెళ్ళేటటువంటి ముస్లిం సోదర కుటుంబ సభ్యులందరికీ ఆ అల్లా దయతో మీరు క్షేమంగా పోయి లాభంగా రావాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ, మీరందరూ వచ్చిన తర్వాత కూడా ఏదైతే మీరు ప్రార్థన చేస్తున్నారో, ఏదైతే ఆచరిస్తారో, అక్కడ వెళ్ళి వచ్చినప్పటికీ ఎంత నిష్ఠతో ఉంటున్నారో అదేవిధంగా వచ్చిన తర్వాత కూడా మీ జీవన యాత్ర అంతా అదేవిధంగా ఉండాలి. ఇతరులకు మేలు చేయాలి, ఇతరులతో కలిసిమెలిసి ఉండాలి. మీరంతా బాగా అన్ని రంగాల్లో కూడా వృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీతో పాటు మన ఎమ్మెల్యే గారికి, మన నియోజకవర్గానికి కూడా శుభాశీస్సులు అందజేయాలని కోరుతున్నాను.
అఖిల భారత్ కిసాన్ మహాసభ జాతీయ కౌన్సిల్ సమావేశాలు ప్రారంభమయ్యాయి. సమావేశానికి ఆంధ్రప్రదేశ్ నుంచి ఆల్ ఇండియా కిసాన్ మహాసభ రాష్ట్ర అధ్యక్షులు తోట ఆంజనేయులు హాజరై మాట్లాడుతూ, ఆంధ్రప్రదేశ్లో రాజ్యాధికారం కోసం అవకాశవాద రాజకీయాలని పెంచి పోషిస్తున్నటువంటి బీజేపీ, దాని మిత్రపక్షమైన టీడీపీ, జనసేన పార్టీలు, అదేవిధంగా వైఎస్ఆర్ పార్టీ ధనబలము తోటి అధికారాన్ని ఉపయోగించుకొని దౌర్జన్యాలతో రాజ్యాధికారాన్ని కాపాడుకోవాలని ఎన్నో ప్రయత్నాలు చేసిందని, అయినా ఫలించలేదన్నారు. ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజా సమస్యల్ని విడగొట్టిన ఆంధ్రప్రదేశ్ ని రావాల్సిన ప్రత్యేక హోదా గాని, ప్రత్యేక బడ్జెట్ కానీ, పరిశ్రమలు గాని, కేంద్ర ప్రభుత్వం నుండి రావాల్సిన రాబడులను కూడా రాబట్టలేక, ప్రశ్నించలేక ఎన్డీఏ ప్రభుత్వానికి గులాంగిరి చేస్తుందన్నారు. VINUKONDA NEWS సమాప్తం. తిరిగి రేపటి న్యూస్ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.